Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2025. కథ టప్ టప్ ఢాం ఢాం. కలం శ్రీ సంగనభట్ల చిన్న రామకృష్ణయ్య. గళం లలిత గోవిందరాజు. సుందరవనం అనే అడవికి రాజుగా కేసరి అనే సింహం ఉండేది. అది జంతువులను చక్కగా పాలించేది. ఒకసారి ఆ అడవిలో ఒక కోతి పరిగెత్తుతూ ఒక ఏనుగుకు కనిపించింది. ఏనుగు దానిని, ఓ కోతి, ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. అప్పుడు ఆ కోతి టప్ టప్ డామ్ డామ్ పరిగెట్టు, ప్రమాదం ముంచుకుని వస్తున్నది అని అంది. అది విని ఏనుగు, ఏం ప్రమాదం, ఎక్కడా అని అడిగింది. అయ్యో ఏనుగు మామ, నన్ను ఆపకు, నేను భయంకరమైన శబ్దాన్ని విన్నాను. అది ఎక్కడి నుండి వస్తుందో తెలియరాలేదు. మనం వెంటనే అడవి నుండి పరిగెత్తి మరొక అడవికి పోయి తల దాచుకోవడం మంచిది అని అంది. అది విని ఏనుగు కోతితో పాటు పరిగెత్తింది. వాటికి ఎదురుగా ఒక ఎలుగుబంటి కనిపించింది. ఆ ఎలుగుబంటి వీటిని చూసి, ఆగండి ఆగండి మిత్రులారా, మీరు ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగింది. అప్పుడు కోతి టప్ టప్ డామ్ డామ్ అని అంది. ఎలుగుబంటి అది విని, అయ్యో ఇదేమిటో నాకు అర్థం కాలేదు, కానీ ఏదో ప్రమాదం వస్తున్నట్లు మీ ధోరణి చూస్తే కనిపిస్తోంది, పదండి పోదాం అంటూ వాటితో పాటు పరిగెట్టింది. వాటికి ఎదురుగా ఒక నక్క కనిపించింది. ఆ నక్క కూడా వీటిని ఆపి, ఎందుకు పరిగెడుతున్నారు అని ప్రశ్నించింది. ఆ మూడు ఒక్కసారి టప్ టప్ డామ్ డామ్ అని అన్నాయి. అప్పుడు అది కూడా ఏదో ప్రమాదం ముంచుకుని వస్తుందని భావించి వాటితో పాటు పరిగెత్తింది. ఇంతలో వాటిని చూసిన ఒక తోడేలు వెంటనే వెళ్ళి మృగరాజు సింహానికి ఆ విషయం తెలిపింది. వెంటనే సింహం వచ్చి వాటిని ఆగమంది. సింహం ఎంత అరుస్తున్నా వినకుండా ఆ జంతువులన్నీ అక్కడి నుండి మరో అడవికి పరిగెట్టడం ప్రారంభించాయి. సింహం ఎంత వారించినా అవి ఆగలేదు. ఒక కుందేలు, తోడేలు మాత్రం సింహాన్ని అంటిపెట్టుకుని ఉన్నాయి. సింహం ఆ కుందేలుతో, ఇదేమిటి కుందేలా, ఈవేళ ఇవన్నీ ఎందుకు పరిగెడుతున్నాయి, వీటిని ఆపు అని అంది. అప్పుడు కుందేలు, ఓ మృగరాజా, మీరు చెబితేనే అవి వినలేదు, ఇంకా నా మాటను అవి లెక్క చేస్తాయా అని అడిగింది. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడిగింది సింహం.
ఏమీ లేదు మృగరాజా, మీరు వేగంగా అడ్డదారి గుండా పరిగెత్తి వాటిని కలుసుకొని ఆ ధ్వని పక్క అడవి నుంచి వస్తుందని వాటికి చెప్పండి. అప్పుడు అవన్నీ మీ మాటను వింటాయి. ఈలోగా నేను వెళ్ళి ఆ ధ్వని ఏమిటో, ఎందుకు వస్తుందో తెలుసుకొని వస్తాను అని వెళ్ళిపోయింది. సింహం వెంటనే అడ్డదారి గుండా పరిగెత్తి ఆ జంతువులను కలుసుకొని వాటితో, అవును, మీరు చెప్పింది నిజం. ఆ టప్ టప్ ఢామ్ ఢామ్ అనే శబ్దం ఇక్కడ కాదు, పక్క అడవి నుంచే వస్తోంది. మీకు ఈ సంగతి చెప్పేలోపే మీరు ఆ ధ్వనికి భయపడి పరిగెత్తుకొని వస్తున్నారు. ఆ పక్క అడవికి వెళ్ళకండి. మన అడవే సురక్షితమైన ప్రదేశం. అనవసరంగా ఆందోళన చెందకండి అని అంది. అవి సింహం మాటలు విని ఆగిపోయాయి. తర్వాత సింహాన్ని అనుసరించాయి. జంతువులన్నీ సింహం నివాసం వద్దకు చేరుకున్నాయి. అప్పుడు సింహం, మొదట ఈ శబ్దాన్ని విన్నది ఎవరు అని ప్రశ్నించింది. అప్పుడు కోతి లేచి తానేనని జవాబు చెప్పింది. వెంటనే సింహం, కోతి చెప్పిన దానికి మీరు అనవసరంగా భయపడి దాని మాటలను విని ఇదిగో పులి అంటే అదుగో తోక అని పరిగెత్తుతున్నారు. నిజంగా ఆ ధ్వని భయంకరమైనది కాదు. నేను మృగరాజుగా చెబుతున్నాను, మీకేం భయం లేదు. మీకు ఏమన్నా అయితే నా ప్రాణాలు అర్పించైనా మిమ్మల్ని కాపాడుకుంటాను అని అంది. అప్పుడు ఏనుగు, మృగరాజా, అయితే ఈ కోతి చెప్పింది అబద్ధమేనా అని అడిగింది. లేదు లేదు, అది నిజమే చెప్పింది. దేహబలం కన్నా బుద్ధిబలం గొప్ప కదా. అందుకే ఆ సంగతి ఏదో కనుక్కొని రమ్మని నేను తెలివి ధైర్యం గల మన కుందేలును పంపాను. అదిగో అది ఇక్కడికి రానే వస్తున్నది. అది చెప్పేది మనం విందాం అని అంది. ఇంతలో కుందేలు అక్కడికి వచ్చింది. మృగరాజా, ఆ కోతి చెప్పింది నిజమే, కానీ ఆ శబ్దం అంత ప్రమాదకరమైంది కాదు. టప్ టప్ ఢామ్ ఢామ్ అనే ధ్వని రావడం మాత్రం నిజం. వర్షానికి చెట్ల ఆకులపైన ఆగిన నీరు కిందనున్న ఎండిన ఆకుల మీద పడి ఆ టప్ టప్ ధ్వని వస్తున్నది. ఆ టప్ టప్ అదే. ఇక ఢామ్ ఢామ్ అంటే దూరంగా ఆకాశం ఉరుముతోంది. ఆ ఢామ్ ఢామ్ అంటే పిడుగుల ధ్వని. ఆ ధ్వనికి ఈ కోతి ఏదో ప్రమాదం అనుకుని తాను భయపడి మనందరినీ భయపెట్టింది. అంతే తప్ప మరి ఏమీ లేదు. అదే టప్ టప్ ఢామ్ ఢామ్ అని అంది. వెంటనే కోతి, మృగరాజా, నేను చాలా పిరికిదానిని, అందుకే నేను భయపడి మీ అందరినీ భయపెట్టాను అని అంది. అప్పుడు సింహం, మనం ఇలాగే ధ్వని విన్నప్పుడు మనం భయపడి ఇతరులను భయపెట్టకూడదు. అలా ఎందుకు జరుగుతున్నదో తెలుసుకోవాలి. అంతేగాని ఏవేవో ఊహించుకొనరాదు. ఇటువంటి వాటికి ధైర్యమే మందు. ఎన్ని ప్రమాదాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. మన పిల్లలకు కూడా ధైర్యం నూరిపోయాలి. నేను ఈ కుందేలుకు ప్రమాదం జరగకుండా దానికి తెలియకుండా ముందు జాగ్రత్తగా ఒక తోడేలుని దానిని అనుసరించమన్నాను. అది ఇంకా రాలేదు అని అంది. ఇంతలో ఆ తోడేలు వచ్చింది. మృగరాజా, నేను కూడా ఆ ధ్వనిని చూసి వచ్చాను. మన కుందేలు చెప్పింది అక్షరాల నిజమే అని అంది. అప్పుడు జంతువులన్నీ ఊపిరి పీల్చుకొని తమ తమ నివాసాలకు వెళ్ళాయి. Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2025. కథ టప్ టప్ ఢాం ఢాం. కలం శ్రీ సంగనభట్ల చిన్న రామకృష్ణయ్య. గళం లలిత గోవిందరాజు.